ఈరోజు మీకు చాలా ఇంట్రెస్టింగ్ గెస్ట్ను పరిచయం చేయబోతున్నాను. మన తెలుగువాడు, మనను పాలించిన రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యంలో భాగమైన UK యునైటెడ్ కింగ్డమ్లో పార్లమెంటుకు పోటీ చేస్తున్న మిత్రుడు శేషేంద్ర, శేష్ భట్టాగా ఆయన పూర్తి పేరు. సో శేష్ మనతో ఉన్నాడు. ఇతను ఇక్కడ నుంచి వెళ్ళి UK లో సెటిల్ అయి ఇప్పుడు యునైటెడ్ కింగ్డమ్లో జూలై 4th జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో గ్రీన్ పార్టీ తరఫున అభ్యర్థిగా రంగంలో ఉన్నాడు. సో it's quite interesting, ఆయనతో మాట్లాడదాం. అసలు అక్కడ క్యాంపెయిన్ ఎలా ఉంటుంది, ఎలక్షనీరింగ్ ఎలా ఉంటుంది. శేష్, చాలా thanks ఈ సమయంలో మీరు మాతో మాట్లాడడానికి వచ్చారు. A very difficult period, electioneering, campaigning, ఇంకో 3 రోజుల్లో ఎన్నికలు. So how is the election campaign going? ఎలా జరుగుతుంది ఎన్నికల ప్రచారం?
ముందుగా నమస్కారం ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. మీతో ముచ్చడించడం, ఈ సమయం స్పెండ్ చేయడం అనేది నాకు కూడా ఈక్వల్లీ ఆనర్ అండి. మీరు ముందుగా ఒక చిన్న మాట మీకు సంబంధించి నాకు మనసులో ఉన్న నేను చెప్దాం అనుకుంటున్నాను. మీరు మేము ఎప్పటి నుంచో ఫాలో అయ్యే విద్యావేత్త, రాజకీయ విశ్లేషకులు, తత్వవేత్త, పర్యావరణవేత్త కూడా నాకు సంబంధించినంత వరకు. అలాగే రాజకీయాలకు అతీతంగా మీరు అందరితో కూడా ఈక్వల్గా మాట్లాడుతూ మీ యొక్క వాయిస్ని, డెమోక్రసీలో ఉండే మెయిన్ పాయింట్ అయినా మీ వాయిస్ని ఎవ్వరికి భయపడకుండా చెప్తూ ఉంటారు. సో మేము ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటాం ఇక్కడ కూడా, ఇండియా నుంచి వచ్చిన తర్వాత కూడా. So thank you so much for this opportunity అండి, ఈక్వల్లీ ఆనర్డ్. యా, మీరు ఇంతకుముందు అడిగినట్టుగా నేను ఇండియా నుంచి వచ్చాను. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ప్రస్తుతం తెలంగాణ ఉన్న నల్గొండ డిస్టిక్లో పుట్టి పెరిగాను. ఉన్నత విద్యల కోసం అని UK కి వచ్చి షెఫీల్డ్ హాలం యూనివర్సిటీలో మాస్టర్స్ పూర్తి చేసి అప్పటి నుంచి ఇక్కడే సెటిల్ అయిపోయానండి. సో ప్రస్తుతానికి ఇప్పుడు రేపు వచ్చే గురువారం 4th green party తరఫున ఎంపీ క్యాండిడేట్ లాగా పోటీ చేస్తున్నాను. నేను ప్రస్తుతం ఆల్రెడీ ఒక కౌన్సిలర్లా చేస్తున్నాను. రెండోసారి కూడా ఎన్నికయ్యాను నేను ఈ ఇయర్లో. 2021 నుంచి నేను కౌన్సిలర్ లాగా చేస్తున్నాను సోలిహల్ మెట్రోపాలిటన్ బరో కౌన్సిల్కి సార్.
అంటే మీరు లండన్కు ఒక 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న సోలిహల్ నుంచి పోటీ చేస్తున్నారు అనుకుంటాను కదా?
అవును సార్, కరెక్ట్.
అంతకుముందు మీరు లోకల్ బాడీస్లో కూడా పనిచేశారు, అప్పుడు ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్గా పనిచేశారు. ఆ వివరాలు చెప్పగలరా?
తప్పకుండా సార్. సో నేను మొదటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి నేను 10వ తరగతి వరకు తెలుగు మీడియం చదువుకున్నా నల్గొండలో. తర్వాత ఇంటర్మీడియట్ నుంచి ఇంగ్లీష్ మీడియం, తర్వాత UK కి ఉన్నత విద్యల కోసం రావడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి సోలిహల్కి మూవ్ కావడం. సో ఇక్కడ నాకు పర్యావరణం అంటే ఇష్టం ఉండడం చేత లోకల్గా చిన్నపాటి వాలంటీరింగ్ గ్రూప్స్ గట్రా చేసి లవ్ సోలిహల్ అనే ఒక గ్రూప్లో నేను వాలంటీర్ లాగా ఉండి అందరికీ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం అలాంటి వాటిలో బాగా యాక్టివ్గా ఉండేవాడిని. అట్లాగే నా వంతు నాకు తోచిన సహాయం ఇక్కడ ఉన్న ఎల్డర్లీ పీపుల్కి కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ చేసేవాడిని. సో ఇవన్నీ చూసి గ్రీన్ పార్టీ వాళ్ళు వాళ్ళ విధానాలు కూడా ఈక్వల్గా ఉండడం వల్ల వాళ్ళు నాతో మాట్లాడటం, మీరు నేను నించుంటున్నా వాళ్ళ కౌన్సిలర్ లాగా అని అడగడం, ఇవన్నీ జరిగిపోయాయి. వాళ్ళు అడిగినప్పుడు నాకు కూడా షాక్, ఎందుకంటే మా ఫ్యామిలీలో ఎక్కడ కూడా లేరండి అసలు రాజకీయాల్లో ఎవరు లేము, మొదటిసారి అది. సో రాజకీయంలో 2021లో ఎక్కడైతే నేను ప్రాతినిధ్యం వహించాను మొదటిసారిగా అభ్యర్థిగా నించున్నానో సార్, అక్కడ 95% మొత్తం ఇక్కడ లోకల్ తెల్లవాళ్లే ఉంటారు. 5% మాత్రమే బ్రిటిష్ ఏషియన్ మైనారిటీస్ అని అంటారు, బ్లాక్ ఏషియన్ మైనారిటీ సారీ అని అంటారు. సో వాళ్ళు ఉంటారు. సో అది ఆ ఉద్దేశంలో కూడా నేను అన్నాను, నేను గెలుస్తానా అంటే వాళ్ళకు మనిషి ఇంపార్టెంట్, మాకు మీరు ఎలాంటి వాళ్ళు అనేది కాదు, ఎక్కడి నుంచి వచ్చారనేది కాదు అని చెప్పేసి నించోబెట్టడం. మొదటిసారి 2021లో లోకల్ బాడీస్లో నించొని గ్రీన్ పార్టీ అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలవడం జరిగింది సార్. మా అపోజిషన్లో ఉన్న కన్జర్వేటివ్, లేబర్, నేషనల్ పార్టీస్ అయిన వాళ్ళు కూడా వాళ్ళిద్దరి ఓట్లు కలిపితే నాకు దరిదాపులో సగం వరకు కూడా రాలేదు. సో అప్పటి నుంచి నేను
చాలా వండర్ఫుల్ అది.
చేస్తున్నాను సార్.
మీరు నాకు క్వైట్ ఇంట్రెస్టింగ్ థింగ్, ఇప్పుడు మీరు మనకు చూసేవారికి బ్రిటిష్ రాజకీయాలు పెద్దగా తెలియని వాళ్ళు ఉండొచ్చు కనుక, ప్రస్తుతం britain లో Conservative party అధికారంలో ఉంది, ప్రధాన ప్రతిపక్షంగా labour party ఉంది. ఇప్పుడు వస్తున్న వార్తలను బట్టి, సర్వేలను బట్టి చూస్తే labour party భారీ మెజార్టీతో గెలవచ్చు అని అంటున్నారు. సో దీంతో పాటు థర్డ్ పార్ట్ ప్లేయర్గా Liberal Democrats లిబ్డెమ్స్ ఎంటర్ అయ్యారు. అవుట్ గోయింగ్ British Parliament లో గ్రీన్ పార్టీకి I think only ఒక్క సభ్యులు ఉన్నట్లున్నారు, సబ్జెక్ట్ కరెక్షన్. సో మీరు గ్రీన్ పార్టీని ఎందుకు ఎంచుకున్నారు? ఎందుకంటే britain రాజకీయాల్లో రాణించాలి అంటే మెయిన్ స్ట్రీమ్ పార్టీస్లో ఉండాలి తప్ప కేవలం ఒక్క సభ్యుడు మాత్రమే ఉండి పోటీ ఉన్నటువంటి గ్రీన్ పార్టీలో మీరు ఎందుకు ఎంచుకున్నట్లు?
చాలా మంచి ప్రశ్న సార్. చాలా మంది అడుగుతూ ఉంటారు. ఎస్పెషల్లీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా పర్యావరణం అనేది నాకు మనసుకు చాలా దగ్గర అయింది. నా పని నేను చేసుకుంటూ పోవడం, కమ్యూనిటీకి ఏదో ఒకటి చేయడం అనేదే నాకు ఇంట్రెస్ట్గా ఉండేది. నేను ఎప్పుడు కూడా రాజకీయాల్లో దిగాలని నా సొంతంగా అనుకోలేదు సార్, నిజం చెప్పాలంటే. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అదే నా దగ్గరికి వచ్చి ఆ అవకాశం నా దగ్గరికి రావటం, నేను దాన్ని ఓకే చేయడం జరిగింది. నన్ను మీరు అడిగిన పాయింట్కి నిజంగా చెప్తున్నా, ఇప్పుడున్న కన్జర్వేటివ్ పార్టీలో ఉన్న కరెంట్ ఎంపీ కూడా మా సోలిహల్ ఏరియాలో ఆయన కూడా చాలాసార్లు కమ్యూనిటీలో వేరే వాళ్ళ ముందు కూడా అడిగాడు నన్ను, మీరు మా పార్టీలో జాయిన్ కావచ్చు కదా, మీకు మంచి పొజిషన్స్ ఇస్తాను ఇండియాలో లాగా. బట్ లిటరలీ నేను దాన్ని నిర్ద్వందంగా వద్దండి, నాకు అది నా మైండ్ సెట్కి దగ్గరగా ఉన్న వాటితో భావజాలంతో ఉన్నదానికే నేను ఉండగలుగుతాను అని. రాజకీయం నాకు ఎప్పుడూ not by my choice అండి, జస్ట్ because public సర్వీస్లో చేరాక చాలామందికి సేవ చేసే అవకాశం రావడం, వాళ్ళు చెప్పే thanks వల్ల నాకు మంచిగా అనిపించి ఇంకా కొంతమందికి సహాయం చేయొచ్చు ఎక్కువ పవర్తో అనే ఉద్దేశంతో తప్పిస్తే ఏదో నేను అందలం ఎక్కాలి, ఏదో పొజిషన్స్ తీసుకోవాలని ఎప్పుడు అనుకోలేదు సార్. కాబట్టి నాకు గ్రీన్ పార్టీ చాలా క్లోజ్ సార్.
కానీ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మీరు తెలుగు మీడియం చదివారు, తెలంగాణలోనే నల్గొండ జిల్లాలో చదివారు. తెల్లవాళ్ళు 99% ఉన్న ప్రాంతంలో రాజకీయాల్లో ఎంటర్ అయ్యారు. తెలుగు మీడియం చదివిన వాళ్ళు ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయాలంటే టెన్షన్ పడుతుంటారు, ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు అటెండ్ కావాలంటే టెన్షన్ పడతారు. మీరు ఏకంగా బ్రిటిష్ పార్లమెంట్కే తెల్లవాళ్ళతో పనిచేస్తున్నారు. సో ఆ లాంగ్వేజ్ అనేటువంటిది ఏమైనా ఆడిల్గా ఉందా?
మొదటిగా దానికి సంబంధించి నేను ఒకటే చెప్తాను సార్, ఎవరైనా చిన్నతనంలో వాళ్ళు పుట్టి at least primary and secondary education వరకు కూడా ఖచ్చితంగా వాళ్ళ మాతృభాషలోనే చదువుకోవాలి, ఇర్రెస్పెక్టివ్ వాళ్ళు ఎక్కడున్నా కూడా. దానితోటి వచ్చే ధైర్యం కానీ మనోబలం కానీ మీకు వేరే తెలియని భాష నేర్చుకోవడం వల్ల అస్సలు ఉండదు సార్. దానికి సంబంధించి నేనే మొదటి ఉదాహరణ. ఇంటర్మీడియట్ వరకు నేను తెలుగు మీడియము, పోలీస్ లైన్ స్కూల్స్లో, సరస్వతి శిశు మందిర్లో కూడా చదువుకున్నాను నేను. ఎప్పుడైనా మనం కొత్త భాష నేర్చుకుంటున్నప్పుడు ఆటోమేటికల్లీ నాకు ఇంగ్లీష్ని తెలుగులోకి తర్జుమా చేసుకోవడం మైండ్లో, దాన్ని మళ్ళీ దాన్ని ఇంగ్లీష్లోకి మార్చి చెప్పడం అనేది జరిగింది. ఇలాంటి వేరే ప్రదేశాల్లో వేరే దేశాల్లో మనం ప్రజాసేవ చేస్తున్నప్పుడు సార్, మనం ఏం చేస్తున్నాం అందరికీ అనేదే ఇంపార్టెంట్, మన మనసు ఎలాంటిది అనేది ఇంపార్టెంట్. మొన్న ఈ మధ్య నేను డిబేట్లో కూడా పాల్గొన్నా సార్, ఫస్ట్ టైం ఐదారుగురు కన్జర్వేటివ్ రిఫార్మ్ UK అని చెప్పేసి ఫార్ రైట్ పార్టీ వాళ్ళు అందరితో పాటు నన్ను కూడా కూర్చోబెట్టారు. I just spoke my mind, నాకు మనసులో ఏమనిపించిందో అది నేను వ్యక్తీకరించా. నిజంగా చెప్పాలంటే అది అయిపోయాక చాలా మంది లోకల్ తెల్లవాళ్ళు ఎక్కువ మంది పెద్ద మనుషులు వాళ్ళ దగ్గరికి వచ్చి, son you got our vote, you are the only one speaking to your heart అని చెప్పేసి చెప్పారు. నాకు అది ఇంకా చాలా బాగా అనిపించింది. కాబట్టి నాకు ఇంగ్లీష్ అనేది ఎప్పుడూ ఇబ్బంది జరగలేదు సార్.
అంటే మీరు ఇప్పుడు రిఫార్మ్ UK పార్టీ గురించి మెన్షన్ చేశారు కనుక, it's a far right party. Latest Rishi Sunak పాకి అని చెప్పి వాళ్ళు రేసిస్ట్ స్లర్తో మాట్లాడారు. మీకు అలాంటి అనుభవం ఏం లేదా అక్కడ? అంటే ఆ రేసిజం ఏం కనిపించలేదా? అంటే నాన్ వైట్ కదా అనేటువంటి ఒక ఫీలింగ్. ఇప్పుడు మన దగ్గర భారతదేశంలో కులము, మతము, ప్రాంతము నానా గందరగోళాలు ఉంటాయి. So how do find it? You are an extreme minority కదా. తెలుగు వాళ్ళు దాదాపు నెగ్లిజిబుల్ అనుకుంటాను నాకు తెలిసిన మీ సోలియల్ కాన్స్టిట్యున్సీ యొక్క డెమోగ్రఫీ కూడా చెప్పండి. సో అలాంటి కాన్స్టిట్యున్సీలో మెజారిటీ వైట్ ఉన్న దగ్గర, most of not even majority, ఈ రేసిస్ట్ ఎక్స్పీరియన్స్ ఏమైనా అనిపించలేదా?
ముందుగా రేసిజం అనేది అనేక రూపాల్లో ఉంటుంది. రంగుకు సంబంధించి, మనిషి కులం మతం సంబంధించి మీరు అన్నట్టుగా ఇంతకుముందు, ప్రాంతానికి సంబంధించి, భావ వ్యక్తీకరణకు సంబంధించి, లేదా వాళ్ళ డిజబిలిటీకి సంబంధించి వాళ్ళు ఎట్లా ఉంటారని. సో అబ్సల్యూట్లీ మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా అలాంటి ఎలాంటి రకమైన ద్వేషమైనా అది తప్పకుండా దాన్ని మనం అందరం ఖండించాలి. ఏదైతే ప్రైమ్ మినిస్టర్ పైన చేసిన racist slur by Reform UK party కూడా ఖచ్చితంగా అందరం నిర్ద్వందంగా ఖండించాము. సో నేను ప్రాతినిధ్యం వహించబోతున్న సోలిహల్కి ప్రస్తుతానికి 2,20,000 మంది పాపులేషన్ అండి. పెద్ద కాదు, నేను పుట్టి పెరిగిన నల్గొండ కంటే కొంచెం పెద్ద అంతే. సో అందులో 2 ఎంపీ సీట్లు అండి. ఇక్కడ ప్రతి లక్షకి ఒక ఎంపీ ఉంటారు అప్రాక్సిమేట్లీ చెప్పాలంటే. ఇక్కడ నాకు కూడా అడపాదడపా తగులుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ నేను కౌన్సిలర్ అయిన తర్వాత కొంచెం పెరిగింది నాకు. మొదటి 1-2 ఇయర్స్ అవుతే నేను ఎక్కడైతే ప్రాతినిధ్యం వహిస్తున్నాను సార్, అక్కడ కొంచెం పేదరికం ఎక్కువగా ఉంది. నార్త్ సోలిహల్లో పేదరికం ఎక్కువ ఉంది, సౌత్ సోలిహల్లో చాలా రిచ్ పీపుల్ ఉంటారు. సో నేను నార్త్ సోలిహల్లో ఉంటాను. సో అక్కడ మొదట్లో ఆ వీడు అందరిలాంటి వాడే, డబ్బుల కోసం వచ్చాడు అది ఇట్లా అని చెప్పేసి చాలా అనేవాళ్ళు. ఎప్పుడైతే నా పని చూసారో సార్, ఎస్పెషల్లీ నాకు బాధ్యతగా ఎక్కువగా ఉండి అందరి ఇంటికి వెళ్ళి మాట్లాడడం, అందరికీ సహాయం చేయడం చూసారు. 1-2 సంవత్సరాల తర్వాత ఎవరైతే రేసిజంగా మాట్లాడుతున్నారో వాళ్ళ పర్సంటేజ్ తగ్గిపోయింది. అసలుకే వెళ్ళిపోయిందని చెప్పను నేను. ఈ మధ్య ఏమవుతుందంటే సార్, వాళ్ళు ఎవరైతే రేసిస్ట్ కామెంట్లు చేస్తున్నారో వీళ్ళు ఒక సపరేట్ గ్రూప్ అయిపోయి మీరు అట్లెట్లా అంటారు శేషేంద్రని, Sesh is a very good person అని చెప్పేసి మాట్లాడడం అలా జరిగింది. సో అది నా ఎక్స్పీరియన్స్ అండి.
మీరు ఒకటి చెప్పాలి ఏంటంటే, అక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్, ఇక్కడతో పోలిస్తే చాలా చిన్నది పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి 1,00,000 ఓటర్లు, మన దగ్గర ఎమ్మెల్యే కన్నా తక్కువ 1,00,000 ఓటర్లు అంటే దాదాపు జిహెచ్ఎంసీలో కార్పొరేటర్కు ఉండేంత పరిస్థితి.
అవునండి, అవును
British Parliament కూడా మీరు పోటీ చేసే అవకాశం ఉంది. భారతదేశంలో మీరు చూశారు elections, it is very costly affair.
అవును.
అసలు కోట్లు ఖర్చు పెడితే తప్ప ఎలక్షన్లో పోటీ చేయలేరు. పోటీ చేయాలంటే నీకు ఎన్ని కోట్లు ఉన్నాయని అడుగుతారు. సో మీ క్యాంపెయిన్ ఎక్స్పెండిచర్ రియలిస్టిక్గా చెప్పండి, ఎంత ఖర్చు అవుతుంది, దేనికి ఖర్చు అవుతుంది?
మళ్ళీ మంచి అన్ని మంచి ప్రశ్నలే. సో తప్పకుండా అండి. అంటే UK లో 11,500 పౌండ్లు అంటే ఆల్మోస్ట్ దాదాపుగా 12 లక్షల రూపాయల కంటే ఎక్కువగా స్పెండ్ చేయకూడదు ఇక్కడ ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారంగా. మాకయ్యే ఖర్చు మేజర్గా ప్రింటింగ్కి 12 లక్షల రూపాయలు.
ఇండియన్ కరెన్సీలో 12 లక్షలు అంతే కదా?
అవును సార్, అంతకు మించి పెట్టకూడదు నియోజకవర్గంలో. ఇక్కడ ఏంటంటే కొంచెం దగ్గర గ్రాన్యువల్ లెవెల్లో చెక్ చేస్తూ ఉంటారు, అంటే ఎంత ఎంత స్పెండ్ చేస్తున్నారు. ఏదైనా ఒకటైనా తప్పు దొరికినా, ఎలక్షన్ కమిషన్ దొరికినా మొదటిగా మమ్మల్ని పొజిషన్ నుంచి తీసేయడం, వెంటనే మాకు హైయెస్ట్ పెనాల్టీస్, ప్రిజన్ సెంటెన్స్లు కూడా ఉంటాయి. సో దీనికోసం ఎదురు ఎగస్ పార్టీ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు వీళ్ళు ఏమైనా తప్పులు చేస్తారేమో అనే ఉద్దేశంలో. సో ఆ 12 లక్షలు దాటకూడదు సార్. మాకు మేజర్గా ఖర్చు వచ్చేసి ప్రింటింగ్. ఇక్కడ ఏంటంటే మేము ర్యాలీల్లో వెళ్ళడము, మైకులు పట్టుకొని <laughs> మాట్లాడడం అవి ఉండవు కాబట్టి ఇంటింటికి బహిరంగ సభలు లేవు సార్.
అంటే
కాకపోతే కమ్యూనిటీ అవును ఉండవు.
ఇక్కడ
కమ్యూనిటీ మీటింగ్స్ ఉంటాయండి. అంటే ఇప్పుడు చిన్న చిన్న చర్చిలు అని, కమ్యూనిటీ గ్రూప్స్ అని, ఎల్డర్లీ పీపుల్ కోసం హాల్స్ లాంటివి. సో వాళ్ళే ఆల్రెడీ రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. మేము అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు నించొని మాట్లాడి వస్తాం. అది వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఒక అర్ధ గంట సేపు, ఒక 10-15 నిమిషాలు మాట్లాడి వాళ్ళకున్న సమస్యలు ఉంటే తెలుసుకోవడం రావడం. మెయిన్ ఖర్చు వచ్చేసి ప్రింటింగ్ సార్. లీఫ్లెట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇలాంటి లీఫ్లెట్లు మేము ప్రింట్అవుట్ చేసుకుంటాము. ఇవి రెండు సైడ్లది లీఫ్లెట్ల ప్రింటింగ్, దాని డెలివరీస్, ఇవి రెండు ఎక్కువ ఖర్చు అయ్యేది సార్ ఇక్కడ. ప్రింటింగ్ కంటే కూడా డెలివరీ కోసం పెయిడ్ డెలివరీస్ ఉంటే, ఇప్పుడు బాగా డబ్బులున్న కన్జర్వేటివ్ labour party లాంటి వాళ్ళు అయితే పార్టీ ఫండ్ ఉంటుంది సేమ్ మన దగ్గర లాగా. సో వాళ్ళు కొంచెం డబ్బులు ఇచ్చి పే చేయించుకుంటారు. నాకు చేసే వాళ్ళందరూ, మా పార్టీకి చేసే వాళ్ళందరూ కూడా వాలంటీర్స్. మేము చాలా తక్కువగా పెయిడ్ డెలివరీస్ చేసుకుంటాం సార్. సో అది ఓవరాల్ ఖర్చు ఇక్కడ.
అంటే మీకు ఇప్పుడు ఇక్కడలాగా మీడియాలో అడ్వర్టైజ్మెంట్స్ అలాంటివి ఉండవు.
గుడ్ పాయింట్. ఉంటాయి సార్, అవి కూడా ఉంటాయి. కానీ మళ్ళీ మా పార్టీకి ఉన్న పార్టీ ఫండ్కి సంబంధించి తక్కువగా ఉంది కాబట్టి కొంచెం మాది అడ్వర్టైజ్మెంట్ తక్కువగా ఉంటుంది. మీరు కరెక్ట్గా చెప్పారు. నేషనల్ లెవెల్లో న్యూస్ ఛానల్స్లో కానీ న్యూస్ పేపర్లో కానీ అదే ఎక్కువ ఖర్చు. అది మెయిన్ పార్టీస్ అడ్వర్టైజ్మెంట్స్ అవి వేస్తూ ఉంటారు ప్రతి 10 నిమిషాలకు, హాఫ్ అన్ అవర్కి ఒకసారి. అవును.
కానీ మీకు ఇక్కడలాగా ర్యాలీస్, పెద్ద పెద్ద మైక్లు పెట్టి వ్యాన్లు తిరగడము, ఇక జనానికి ఓటర్లకు పంచడం అనేది క్వశ్చన్ ఉత్పన్నం కాదనుకుంటాను.
లేదు సార్, అదే మామూలుగా జోక్గా నాకు మా బాల్య స్నేహితులు ఇండియా నుంచి కూడా అడుగుతూ ఉంటారు. మా బావగారు కూడా మా అక్కన ఆంధ్రాకి ఇచ్చాం, సో ఆయన కూడా అడుగుతూ ఉంటారు, ఇక్కడ మొన్న ఈ మధ్య ఎలక్షన్స్ అయ్యాయి పెద్ద మొత్తంలో, ఇంకేమైనా డబ్బులు అవసరం పడతాయని అంటే అట్లే ఉండదండి అని చెప్పడం జరిగింది. పంచడం ఏమేం లేదండి ఇక్కడ. కాకపోతే
అంటే ఇక్కడలాగా డబ్బులు ఒక బిర్యానీ ప్యాకెట్ క్వార్టర్ ఇవ్వాల్సిన అవసరం లేదు మీకు.
లేదు సార్, అది తప్పింది. అలాంటివి ఏం లేవు. ఇవ్వను కూడా నేను యుఎస్ చెప్పండి.
అంటే మీరు టీవీ డిబేట్లో అలాంటివి ఉంటాయా?
డిబేట్లు అవి ఉంటాయి. అందరూ అంటే క్యాండిడేట్స్ అందరినీ నించోబెట్టి అడుగుతారు క్వశ్చన్స్, మీ విధానం ఏంటి దీనికి సంబంధించి, మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి. అవన్నిటికీ మేము ప్రిపేర్గా ఉండాలి. మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టుగా నేను అందరికీ ఒకటే చెప్పేవాడిని, నేను రాజకీయ నాయకుడిని మనసులోంచి కాదు, నేను కూర్చొని అన్ని ఇవన్నీ ప్రాబ్లమ్స్ చూసి నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో దిగానని చెప్పేసి నేను I spoke to my mind అండి ప్రతిసారి. I wanted a change. ఒకటి మీకు ఆ పాయింట్లో చెప్పాల్సిందంటే Solihull council, metropolitan borough council ఇది, ఇందులో కన్జర్వేటివ్స్ రూలింగ్ అండి ప్రస్తుతానికి. కానీ అపోజిషన్లో మేమే ఉన్నాం, గ్రీన్ పార్టీ. సో మాకు Green Party is the main opposition. So అదే రీజన్ చెప్తూ ఇలాంటి రిప్రజెంటేషనే మీకు పార్లమెంట్లో కావాలంటే ఇప్పుడైతే చాలా మంది యాంటీ ఇన్కంబెన్సీ ఎనీ డెమోక్రసీలో కామన్ కాబట్టి 14 ఏళ్ల కంటిన్యూస్ కన్జర్వేటివ్, స్పెషల్లీ లాస్ట్ 5 ఏళ్లలో 5 ప్రైమ్ మినిస్టర్లు, ఒక 7-8 మంది ఫైనాన్స్ మినిస్టర్లు మారడం వల్ల చాలా మంది కోపంగా ఉన్నారు. సో కానీ ట్రెడిషనల్లీ ఇది 50 ఏళ్ల పైనుంచి మేమున్న కాన్స్టిట్యుయెన్సీలో సార్ కన్జర్వేటివ్ కంచుకోట ఇది కన్జర్వేటివ్కి, ఎప్పుడు వాళ్ళు ఓడిపోలేదు లాస్ట్ 50-60 ఏళ్ల నుంచి. సో వాళ్ళు ఎవరైనా ఇప్పుడు వాళ్ళతో అలిగి ఉంటే లేబర్కి అయితే వెయ్యరు. So that's where I come into the picture అని నేను ట్రై చేస్తున్నాను సార్. అది.
అంటే మరి ఇప్పుడు ఇక్కడలాగా ఎగ్జిట్ పోల్స్, ప్రీ పోల్ సర్వేలు అంటే ఇలాంటి ఏమైనా ఉంటాయా? ఉంటే మీ ఛాన్సెస్ గురించి ఏం చెప్తున్నారు సర్వేలు?
రైట్, అబ్సల్యూట్లీ ఉంటాయండి ఇక్కడ కూడా. కానీ మా పార్టీ తరఫున మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టుగా మీడియాకి డబ్బులున్న పార్టీకే మీడియా కూడా అంటే కొన్ని కొన్ని ఏరియాలో అలాగే జరుగుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి టైం ఇవ్వడం, స్పేస్ ఇవ్వడం చేస్తూ ఉంటారు. ఈ మధ్య ఇప్పుడు మా గ్రీన్ పార్టీకి కొంచెం నేషనల్ మీడియాలో కవరేజ్ ఇవ్వడం, టైం ఇవ్వడం అని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎగ్జిట్ పోల్స్లో అయితే labour party లేకపోతే కన్జర్వేటివ్ రెండే చెప్తా ఉన్నారు. సో మేము 3-4, మేము Liberal Democrats 3-4తో మేము ఫైటింగ్ చేస్తాను. ఇంతకుముందు ఎప్పుడు సార్ అసలు మా కాన్స్టిట్యుయెన్సీలో గ్రీన్ పార్టీ వాళ్ళు కూడా ప్రచారం ఎక్కువగా చేయలేదు. అదొక పాయింట్ నేను చెప్పాలి. ఈసారి నిజంగా చెప్పాలంటే మన తెలుగు వారు సపోర్ట్ వల్ల చాలా బ్రహ్మాండమైన క్యాంపెయినింగ్ చేయగలను సార్. విత్ ఇన్ నాకు 4 వీక్స్ టైం ఉన్నా కూడా వందల మంది మన తెలుగు వాళ్ళు, నా కాన్స్టిట్యుయెన్సీలో లేని వాళ్ళు కూడా వచ్చి శేషేంద్ర నీకు హెల్ప్ చేస్తామంటే ఈ లీఫ్లెట్లు డెలివరీ చేయడానికి సంబంధించి 44,000 ఇళ్లకి మేము లీఫ్లెట్లు డెలివరీ చేయగలుగుతున్నాం. సో అలా కొంచెం ప్రచారం మాత్రం ఇంతకుముందు మునుపెన్నడూ జరగనట్టుగా గ్రీన్ పార్టీ వాళ్ళం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి I'm hoping for the best. And exit polls అంటారా, మీకే తెలుసు, మీకు నేను సపరేట్గా చెప్పేది లేదు. ఈ మధ్య ఎలక్షన్స్లో అవి ఎగ్జిట్ పోల్స్ మాత్రమే, నిజమైన polls people poll which happens on 4th July.
మీరు అంటే ప్రజలకు ఇచ్చిన హామీ ఏంటి, మేనిఫెస్టో ఏంటి, కాన్స్టిట్యున్సీలో మీరు ఎంపీగా గెలిస్తే ఏం చేస్తారని చెప్పారు?
Okay, 4 main అండి. గ్రీన్ పార్టీ యాజ్ మా పార్టీ విధి విధానాన్ని బట్టే మేము పర్యావరణానికి, జీవ వైద్యానికి బాగా దగ్గరగా ఉంటాం. So safeguarding the green belts and only building the properties on the brown belt. అంటే ఏదైనా చెట్లను నరికేసి ప్రోగ్రెస్ అనేది వద్దనేది మాది మొదటిది. రెండోది, ఇప్పుడు మనము గ్రో అవుతూ ఉన్నాం కాబట్టి స్టోనేజ్ నుంచి ఒక సివిలైజేషన్కి వచ్చాం కాబట్టి ఇప్పటి నుంచి రెన్యూబుల్ ఎనర్జీ అనేది నెక్స్ట్ లెవెల్. ప్రస్తుతానికి ఇప్పుడు కూడా UK లో ఉన్న అన్ని మేజర్ పార్టీస్ ఎంతసేపు ఆయిల్ అండ్ గ్యాస్, పెట్రోలియం ఉత్పత్తులు ఉన్న కంపెనీల మీద డబ్బులు ఎక్కువ పెట్టాలని ఇప్పుడు రీసెంట్గా మా లాస్ట్ బ్రెగ్జిట్ తర్వాత నుంచి మా ఎనర్జీ బిల్స్ కూడా డబల్ ట్రిపుల్ అయిపోయాయి. సో ఎవరు ఇది లేకుండా ఉన్నారు. సో రెన్యూబుల్ ఎనర్జీలో డబ్బులు ఇన్వెస్ట్ ఎక్కువగా చేయాలి. దాని ద్వారా కొన్ని లక్షల ఉద్యోగాలు సృష్టించబడతాయి. అలాగే మెయిన్గా పేదరికం బాగా పెరిగిపోయిందండి. నా కాన్స్టిట్యుయెన్సీలో 30% of the children are poverty in poverty. అంటే వాళ్ళకు హీట్ అండ్ ఈటింగ్ మా మధ్యలో డిసైడ్ చేసుకోవడానికి చాలా స్ట్రగుల్ అవుతున్న సిచ్యువేషన్లో ఉన్నాం లాస్ట్ 2 సంవత్సరాల్లో. Very sorry to say that being one of the G7 nation in the world ఈ పొజిషన్లో ఉన్నామంటే అది చాలా ఒక రకంగా దౌర్భాగ్యం అని చెప్పుకోవాలి. సో ఆ సిచ్యువేషన్కి ట్యాకిల్ చేయడానికి నా ప్రామిస్ వాళ్ళందరికీ ఫ్రీ మీల్స్. ఇక్కడ UK లో ఫ్రీ మీల్స్ అనేది ఓన్లీ ఒక సర్టెన్ తరగతి వరకే ఉందండి. సో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడము, free meals primary and secondary schools కూడా ఇవ్వడము, ట్యూషన్ ఫీజు అసలు మాకు ఓన్లీ సెకండరీ హై స్కూల్ వరకే ఫ్రీగా ఉంటుందండి, దాని తర్వాత కట్టుకోవాలి డబ్బులు. అందుకని చాలామంది లోకల్ బ్రిటిష్ వారు 10th తర్వాత చదువుకోరు ఎక్కువ మంది, చాలా ఉంటాయి ఫీజులు, అవి కూడా స్క్రాప్ చేసేస్తున్నాం మేము. టీచర్స్కి వేతనాలు పెంచడము, వాళ్లకు మంచి బిల్డింగ్ సౌకర్యాలు కలిగించడము, అట్లాగే సోషల్ హౌసింగ్ అని చెప్పేసి ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి మంచి ఇల్లు కట్టించి ఇవ్వడము, సంవత్సరానికి 1,50,000 ఇళ్ళు ఖచ్చితంగా కట్టించిస్తామని, ఇలా రకరకాల వాటితో ముందుకు వస్తున్నాం.
అంటే ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇప్పుడు మీకు ఇక్కడ భారతదేశంలో, మన దేశంలో ఇక్కడ చెట్లు నరికేయడం ఆపుతాము, renewable energy, solar energy promote చేస్తామంటే వాడు ఎన్నికల్లో గెలుస్తారని అనుకోను. అందువల్ల మన దగ్గర కులం పేరిట పార్టీలు ఉన్నాయి, మతం ఆధారంగా పార్టీలు ఉన్నాయి, వ్యక్తి నాయకుడు ఆధారంగా పార్టీలు ఉన్నాయి, కానీ పర్యావరణం ఆధారంగా ఎక్కడా మన దగ్గర పార్టీ లేదు. So how do you find this different? ఎందుకని britain లో కానీ వెస్ట్రన్ డెమోక్రసీస్లో ఈ గ్రీన్ పార్టీస్ అంటే పర్యావరణ ఆధారిత రాజకీయ పార్టీలు కూడా ఒక బలమైనటువంటి భూమిక నిర్వహించగలుగుతున్నాయి?
అది ఖచ్చితంగా నిజం సార్. ఈ మధ్య కాలంలో మీరు అన్నట్టుగా ఎస్పెషల్లీ యూరోప్లో కూడా చాలా దేశాల్లో గ్రీన్ పార్టీస్ ఎంపీస్ చాలా పెద్ద నెంబర్లో గెలుస్తూ ఉన్నారు. పర్యావరణం అంటే దాని యొక్క విలువ, దాని ఇంపార్టెన్స్ అనేది ప్రపంచ దేశాలన్నీ గుర్తిస్తున్నాయి. ఇందుకోసమే ఈ మధ్య కాలంలో లాస్ట్ ఐదేళ్ల నుంచి Conservative party కానీ labour party కానీ ఓపెన్గా మా లాంటి పాలసీసే తీసుకోవడం, మేము కూడా గ్రీన్ పాలసీస్ తీసుకుంటాము, క్లైమేట్ యాక్షన్ చేస్తాము, 2050 కల్లా మేము నెట్ జీరోకి వెళ్ళిపోతాం అని చెప్పేసి. సో మేము పార్టీ వచ్చేసి మాది 2040 కల్లా నెట్ జీరోకి వెళ్ళిపోవాలి. ఇవన్నీ ప్రూవెన్ టెక్నాలజీస్ ఉన్నాయి దేశంలో. ఒకప్పుడు UK లో చాలా ప్రపంచానికి ఎంతో మంది శాస్త్రవేత్తలను ఇచ్చింది. సో ఆ టెక్నాలజీ అన్ని కలిపితే మనం సాధించవచ్చు. ఇక్కడ ఇచ్చే సబ్సిడీలు ఆయిల్ అండ్ గ్యాస్ అండ్ న్యూక్లియస్లో ఇచ్చే సబ్సిడీస్ని కొంచెం అటువైపు డైవర్ట్ చేస్తే డెఫినెట్లీ దానికి ఎంకరేజ్మెంట్ అనేది వస్తుందనే ఉద్దేశంతో మేము చెప్తూ ఉంటాం. సో డెఫినెట్లీ ఆ విధంగా చూస్తే చాలా బెటర్ సార్. పర్యావరణానికి ఇక్కడ ఇంపార్టెన్స్ ఎక్కువగా ఇస్తున్నారు.
అంటే ఇప్పుడు మన దేశంలో, బ్యాక్ ఇన్ ఇండియా, ఈ పబ్లిక్ ఇష్యూస్ ప్రజల సీరియస్ సమస్యలపైన కాకుండా ఎమోషనల్ ఇష్యూస్, కాస్ట్ కావచ్చు, నేషనలిజం కావచ్చు, లేదా రిలీజియస్ ఎక్స్ట్రీమిజం కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా పనిచేస్తున్నాయి. మనం దేశమంతా, మన దేశంలో, భారతదేశంలో ఇది ట్రెండ్గా మనం చూస్తున్నాం. పబ్లిక్ ఇష్యూస్ ఇంపాక్ట్ కంపారిటివ్ తక్కువ ఉంటుంది. సో మీ అనుభవం ఏంటి? britain లో పబ్లిక్ ఇష్యూస్కు ఎక్కువగా క్యాంపెయిన్లో ప్రామినెన్స్ ఉందా, ఇంపాక్ట్ ఉందా, లేక ఎమోషనల్ ఇష్యూస్, రిలీజన్ కానీ ఇతర ఎమోషనల్ ఇష్యూస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు ఓటర్స్?
అంటే ఓటర్స్ వరకు అయితే డెఫినెట్లీ ఎమోషనల్ ఇష్యూస్కే అండి. అందులో పరిణతి చెందిన దాన్ని బట్టి సమాజంలో మార్పు ఉంటుంది. కానీ రాజకీయ పార్టీలు ఏ దేశాల్లో అయినా రాజకీయ పార్టీలే. There are some political parties always want to ఏమంటారు పెనట్రేట్ ఇన్ టు are polarise ఇలాంటి సెంటిమెంట్, ఇది మన వాళ్ళు కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంతకుముందు చెప్పినట్టుగా రిఫార్మ్ UK నైజల్ ఫరాజ్ అంటాడు, వేరే వాళ్ళు వందల మంది వేల మంది వస్తున్నారు మన దేశానికి కాబట్టే మన వాళ్ళకి బెనిఫిట్లు సరిగా రావట్లేదు, ఇల్లు సరిగా ఉండట్లేదు, NHS appointment సరిగా దొరకట్లేదు అని చెప్పేసి చెప్తున్నాడు. దానికి మా నేషనల్ లీడర్ కార్లా డెనియర్ గారు అదే స్టేజ్ మీద చెప్పిన ఒకే ఒక సమాధానం, నువ్వు ఎప్పుడైతే హాస్పిటల్లో క్యూలో నించొని ఉంటావో నీకంటే ఒక ఇమిగ్రెంట్ అనేవాడు నీకంటే ముందు నించోవడం కన్నా నిన్ను ట్రీట్ చేయడానికి అక్కడ హాస్పిటల్లో ఉంటాడు. అది గమనించానంటే చాలా మంది అప్లాజ్ చేశారు ఆ మీటింగ్లో. సో అలా ఈ దేశం ఇమిగ్రేషన్ అనేది, మంచి ఇమిగ్రేషన్ అనేది ప్రతి దేశానికి అవసరమే, ప్రతి స్టేట్కైనా అవసరమే. సో అట్లా ఈ దేశానికి వచ్చి మనందరికీ తెలుసు డాక్టర్లు, ఇంజనీర్లు ఎంతో కృషి చేసి ఎకానమీలో డెవలప్ చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో కులం వేరే, మతం వేరే, రంగు వేరే, వీడు మనవాడు కాదు అనేది పెట్టుకోవడం వల్ల సొంతంగా నష్టం చేసుకోవడం తప్పిస్తే ఏం లేదు. సో అలాంటి రాజకీయ పార్టీలను జనాలు ఈ మధ్య గుర్తిస్తున్నారు. Especially when there is an oppression, when there is a deprivation, అప్పుడే జనాల్లో ఏంటంటే వేరే వెతుకుతూ ఉంటారు. ఆ టైంలో ఈ రాజకీయ నాయకులు దాన్ని పెనట్రేట్ చేయడం వల్ల, పోలరైజ్ చేయడం వల్ల అన్ఫార్చునేట్లీ అది వేరే డైరెక్షన్స్లోకి వెళ్ళిపోతుంది. అది
రియల్లీ చాలా సంతోషం శేషేంద్ర బ్రిటిష్ పార్లమెంట్లో ఎంటర్ కావాలని ప్రతి తెలుగువాడు కోరుకుంటాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళకు విజ్ఞప్తి, మీకు ఈ సోలిహల్ కాన్స్టిట్యున్సీలో ఎవరైనా తెలిసిన వాళ్ళున్నా ఏ రూపంలోనైనా మీరు శేషేంద్రకు సపోర్ట్ చేయగలిగితే డెఫినెట్గా మన తెలుగు బిడ్డ, అది కూడా పర్యావరణం కోసం పరితపించేటువంటి తెలుగు బిడ్డ బ్రిటిష్ పార్లమెంట్లో ఉండడం మన గర్వకారణం. ఇంత హెక్టిక్ క్యాంపెయిన్లో కూడా సమయం ఇచ్చి నాతో మాట్లాడినందుకు నీకు ధన్యవాదాలు శేషేంద్ర గారు. So thank you very much, wish you all the best. So hope to see you as a member of the Parliament of United Kingdom.
Thank you very much అండి. మీతో మాట్లాడడం మళ్ళీ once again it's an honour to me. And once again మీ ద్వారా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ, ఎస్పెషల్లీ UK లో ఉన్న వాళ్ళందరికీ, because of your support I have done tremendous campaigning so far, and thank you so much. Keep supporting me and loving me. Thank you.
Thank you Sesh.
Thank you.